Everyone, welcome to Apoorva Vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరు బాగున్నారని ఆశిస్తూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేసేస్తున్నాను. చికెన్ కర్రీని ఇలా చేశారంటే అస్సలు ఒంటికి వేడి చేయదు. అలాగే కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, పెద్దవాళ్ళు చికెన్ తినాలంటే అమ్మో వద్దు అంటారు. ఎందుకంటే కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది ఎక్కువ అవుతుంది, మోషన్ ఫ్రీ అవ్వదు అని చెప్పని. కాకపోతే మనం ఇలా చేసుకున్నామంటే స్వీట్ కార్న్ వేసుకొని కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నా తినచ్చు, పెద్దవాళ్ళు తినచ్చు, హ్యాపీగా విటమిన్స్ న్యూట్రియంట్స్ ఇంకా ఫుల్ అవుతాయి తప్ప తగ్గేదేమీ ఉండదండి దీంట్లో. దీనికోసం నేనైతే ఒక స్వీట్ కార్న్ తీసుకున్నాను, టమాటా రెండు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు, కొబ్బరి పేస్ట్, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఒక త్రీ ఆనియన్స్, అలాగే ఒక సిక్స్ చిల్లీస్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా కొంచెం గరం మసాలా, కారం, అలాగే హాఫ్ కేజీ వరకు చికెను శుభ్రంగా ఉప్పు, పసుపు, కొంచెం నిమ్మకాయ వేసి చక్కగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్వీట్ కార్న్ని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. పాన్లో ఆయిల్ హీట్ పెట్టుకున్నాను. దీనిలో స్పైసెస్ ఏం వేసుకోమండి, ఓన్లీ జీలకర్రే. జీలకర్ర కొంచెం వేగినాక కరివేపాకు వేయాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా మనం, పచ్చిమిర్చి అవి వేసుకోండి. ఈ ఉల్లిపాయలు వేగటానికి కొంచెం కల్లుప్పు, పసుపు, సీజనింగ్ కోసం జస్ట్ ఉల్లిపాయలు వేగటానికి, అలాగే కర్రీకి సరిపడా కూడా ఒకసారి వేసేసేయండి. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇవి కొంచెం ట్రాన్స్పరెంట్ అవ్వాలి, మరీ మనకి వేగాల్సిన అవసరం లేదు. కొంచెం అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, దీంట్లో ఎక్కువ మసాలాలు యాడ్ చేయమండి. Half K G chicken one spoon వేసుకోండి చాలు. ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
తక్కువ మసాలాలతో స్వీట్ కార్న్తో వండుకుంటాం. మనకి ఫ్లేవర్ స్వీట్ కార్న్కు ఉన్నదంతా చక్కగా చికెన్కి పట్టుకుంటుంది. చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఇలా మిక్స్ చేసుకొని ఉల్లిపాయలు కొంచెం మగ్గినాక అప్పుడు కర్రీ యాడ్ చేద్దాం. ఇవి కొంచెం వేగినాయి కదా, ఇప్పుడు దీనిలో కారం యాడ్ చేయండి. నా చెయ్యి కట్ అయింది ఫ్రెండ్స్, అందుకని మా మదర్ చేస్తుంటే నేను వెనకాల చెప్తూ ఉన్నాను. నా చెయ్యికి మా మదర్ చెయ్యికి తేడా ఉంటుంది కదా, అందుకని చెప్తున్నాను క్లారిఫికేషన్ కోసం. స్వీట్ కార్న్ కట్ చేస్తుంటే చక్కగా కట్ అయిపోయింది, అది కూడా బ్లడ్ అసలు ఆగలేదండి, అందుకే మా మదర్ చేస్తున్నారు. మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చా నేను. ఇది కొంచెం వేగాలి, వేగినాక చూపిస్తా. చూడండి, దీంట్లో చికెన్ యాడ్ చేస్తున్నాను. శుభ్రంగా కడిగి పెట్టుకున్నది, స్కిన్తో ఉన్నది తీసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. స్కిన్తో ఉన్నది ఏంటంటే మనకి ఆయిల్స్ వస్తాయి కదా, ఆయిల్ వల్ల న్యాచురల్ ఆయిల్స్ అండి అవి, చాలామంది తినకూడదు అనుకుంటారు, కానీ దానివల్ల టేస్ట్ అనేది ఎలివేట్ అవుతుంది. మిక్స్ చేసుకోండి ఒకసారి యాడ్ చేసినాక. మూత పెట్టుకొని ఇప్పుడు కొంచెం నీరు వస్తాయి కదా, అప్పుడు దాకా మగ్గించుకోండి. ఒకసారి మిక్స్ చేసుకోండి, అప్పుడు రెండు వైపులా కుక్ అయిద్ది. కొంచెం లైట్గా వాటర్ వచ్చింది చూసారా, లైట్గా. మీరు తిప్పుకోకుండా వదిలేసారంటే రెండు వైపులా చికెన్ కుక్ అవ్వదు. ఇవి కొంచెం చికెన్ మగ్గినాయి, స్వీట్ కార్న్ కూడా వాటితో పాటు ఈ కర్రీలో మగ్గాలి కాబట్టి వేసేసేయండి. ఇలా వేసారు తింటవే ఉందండి, మామూలు మనం కండలు ఉడకబెట్టుకొని తింటాం కదా, అలా తినేసేయచ్చు. టమాటాలు కూడా ఇప్పుడే యాడ్ చేయాలి. ఒకసారి మిక్స్ చేసుకోండి. ఈ స్వీట్ కార్న్కి కొంచెం ఆ ఉప్పు కారం పట్టాలి కదా, అందుకని ఒకసారి మిక్స్ చేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ ఆగి వేద్దాం టమాటాలు.
చేస్తున్నాను.
మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సేపు స్వీట్ కార్న్లో నీరు వస్తుంది కదా, అదంతా కొంచెం గ్యాదర్ అయ్యి ఆ ఉప్పు కారం స్వీట్ కార్న్కి పడతాయి. చూద్దామండి ఒకసారి. చూడండి, కొంచెం స్వీట్ కార్న్ బాయిల్ అయినాయి. టమాటాలు కట్ చేసుకున్నవి యాడ్ చేసేసేయండి. అలాగే పచ్చి కొబ్బరి పేస్టు ఎంత ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ ఏనండి, ఎక్కువ వేయలేదు నేను. ఫ్లేవర్ మళ్ళీ కొబ్బరికి వెళ్ళిపోతుంది, మనకి స్వీట్ కార్న్ ఫ్లేవర్ తెలియాలి ఇది కర్రీ తింటుంటే. ఒకసారి మిక్స్ చేసుకోండి.
ఇప్పుడు మీరు వాటర్ యాడ్ చేసుకోండి మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు. కొంతమంది వాటరీగా తింటారు, కొంతమంది లైట్గా గ్రేవీ లాగా లేకపోయినా దగ్గరికి తింటారు కదండి, అట్లాగా. నేనైతే కుక్ అవ్వాలి కాబట్టి ఒక చెంబు నిండా వాటర్ యాడ్ చేశాను. ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోండి. చాలా ఈజీ అండి ఈ కర్రీ చేయటం. అలాగే వాల్యూస్ కూడా మినరల్స్, విటమిన్స్ అన్నీ ఎక్కువే ఉంటాయి. హెల్త్కి కూడా చాలా మంచిది. మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందాం. దగ్గర పడ్డాక చూపిస్తానండి మీకు. మధ్య మధ్యలో మాత్రం కలుపుకుంటూ ఉండండి, లేకపోతే అడుగు పట్టేసిద్ది. ఈ కర్రీ అండి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పట్టిద్ది కుక్ అవటానికి. ఇక్కడి నుంచి మీకు టైం కరెక్ట్గా చెప్పాలి కదా, బిగినర్స్ కోసం కొన్ని ఇలా చెప్తానండి నేను. కరెక్ట్గా టైం పెట్టుకోండి, ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ మినిట్స్లో పక్కాగా రెడీ అయిపోయిద్ది. మీరు టైమర్ పెట్టుకొని అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఇంకా రెడీ అయిందో లేదో, ముక్కు ఉడికిందో లేదో అప్పుడు చెక్ చేసుకోండి. అప్పటి వరకు చూడాల్సిన అవసరమే లేదు. ఆ స్వీట్ కార్న్లో ఉన్న సారం అంతా కర్రీలోకి దిగిద్ది, ఫ్లేవర్ అంతా పట్టిద్ది. చికెను స్వీట్ కార్న్ మిక్స్డ్ ఫ్లేవర్లో ఉంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. రెడీ అయినాక చూపిస్తా. మధ్య మధ్యలో స్వీట్ కార్న్ని అటు ఇటు తిప్పుకోండి, ఎందుకంటే స్వీట్ కార్న్కి ఒకవైపు కుక్ అయిద్ది, ఇంకోవైపు కుక్ అవ్వదు. అందుకని టర్న్ చేసుకోవాలి కంపల్సరీ. ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుందండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అనేది బయటకు వచ్చింది చూసారు కదా. ఇప్పుడు గరం మసాలా వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, ఎక్కువ వేసుకోవద్దు, ఫ్లేవర్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి మిక్స్ చేసేసుకోండి. మళ్ళీ మూత పెట్టుకొని ఇప్పుడు ఒక five to ten minutes cook అవనిస్తే మనకి ఆ గరం మసాలా ఫ్లేవర్ కూడా చక్కగా పట్టుకుంటుంది. మేమైతే బియ్యం కూడా వేస్తాము, చిక్కదనం కూడా వస్తుంది అని ఇప్పుడు యాడ్ చేశాను. చూడండి, నేను అన్ని వాటర్ పోస్తేనే అది కుక్ అయ్యేటప్పటికి ఏం లేవు, ఇంకా కర్రీ రెడీ అయిపోయినట్టే. మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. చాలా హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ ఇదైతే. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you for watching. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Bye bye.